Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు మీరు చూస్తున్న సంత అయితే అలమండ సంత. ఇంతకుముందు అయితే వీడియో అయితే ఎద్దుల సంత అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే ఆవుల సంత అయితే మీకైతే వీడియో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అలమండ సంత అయితే చాలా పెద్ద రేట్లనే చాలామంది అనుకుంటారు, కానీ ఏ కాస్ట్లో ఉండవలసిన ఆవులకైతే ఆ రేట్లు అయితే ఉంటాయి. చిన్న ఆవులు కూడా ఉంటాయి, పెద్ద సైజు ఆవులు కూడా ఉంటాయి, ఇంకా భారీ సైజు ఆవులు కూడా ఉంటాయి. మనకి అన్ని రకాల ఆవులు అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ వీడియోలో అయితే మీరే చూస్తారు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడుదంట 6-7 ఈతల ఆవు అయితే ఉంటుంది ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. వాళ్ళు ఎన్ని ఈత అనేది చెప్పట్లేదు, కానీ పూటకి 5 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే వాళ్ళు 25,000 చెప్పారు, కానీ 19,000కి అయితే బేరం అయింది ఫ్రెండ్స్. ఆ ఆవు చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి 35,000 చెప్తున్నారు. ఈ జెర్సీ గిరి క్రాస్ ఇది. పూటకి ప్రజెంట్ అయితే 4 4 చొప్పున 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఫస్ట్ లాక్టేషన్. ఇది ఆల్రెడీ 30,000కి అయితే బేరం అవుతుంది. ఇది చూడండి, హెచ్ఎఫ్ ఆడదోడతో ఉంది. 30,000కి బేరం అయితే అవుతుంది. ఫస్ట్ లాక్టేషన్ ప్రజెంట్ ఉదయం 4 సాయంత్రం 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుంది ఫ్రెండ్స్. సంతలో కొంచెం మోసాలు కూడా జరుగుతాయి, చూసుకొని కొనుక్కోవాలి. ఎందుకంటే నాకు తెలుసు, నేను చాలా మంది కూడా విన్నాను కూడా, రియల్ కూడా చూసాను. అంటే ప్రతి వీక్లీ వీక్లీ ప్రతి సంతకి వెళ్తాను కాబట్టి చిన్న చిన్న మోసాలు అయితే జరుగుతాయి. మనం ఆవులు కొనే ముందు అయితే ఖచ్చితంగా చూసుకొని అయితే కొనాలి, ఎందుకంటే తర్వాత మనం కొని లాస్ అవ్వకూడదు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి 40,000 చెప్తున్నారు, 40,000 చెప్తున్నారు. First lactation pure Jersey friends. ఈ ఆవు చూడండి, ఇంకా అయితే 15 డేస్ అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉంది. చాలా మంచి క్వాలిటీ గల, మంచి పాలు క్వాలిటీ గల ఆవు. కొంచెం మీడియం సైజు, మరీ షార్ట్ కాదు, మరీ హైట్ కాదు, మీడియం సైజు. వాళ్ళు రేట్ చెప్పినంత కాదు, కానీ మనం బేరం చేసుకోవచ్చు. బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మంచి మంచి ఆవులు అయితే మన సంతకు వస్తాయి కాబట్టి ఇలాంటి రైతు వారీగా అయితే, రైతుగా ఓన్లీ సింగిల్గా పెంచుకునే వాళ్ళకైతే ఇలాంటి ఆవులు అయితే నేనైతే సజెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ ఆవు. ఇలాంటి రకం కూడా మంచి మిల్కింగ్ ఇచ్చే కెపాసిటీ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయించండి. మీరు మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నేను చాలా చాలా దూరం వెళ్ది వీడియోస్ అయితే తీయడం జరుగుతుంది కాబట్టి నాకు కనీసం డెవలప్మెంట్ అవ్వాలంటే ఖచ్చితంగా నాకు వీడియో సపోర్టింగ్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ సెకండ్ లాక్టేషన్. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకు 14 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది రెండవ ఈత అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇంక డెలివరీ అవడానికి అయితే టైం అయితే ఉందని చెప్పడం జరిగింది.
దగ్గర 1 మంత్ దగ్గర అయితే టైం అయితే ఉండొచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆవైతే చూడండి, జెర్సీ ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. రేట్ అయితే 50,000 చెప్తున్నారు, 50,000. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఖచ్చితంగా ఇన్ని పాలు ఇస్తుందని అయితే చెప్పలేము. ఆవైతే హైట్గానే ఉంది కొంచెం. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 65,000 చెప్తున్నారు, 65,000. ఇలాంటి భారీ భారీ ఆవులు కూడా వస్తాయి. 65,000 చెప్తున్నారు, 65,000 చెప్తున్నారు. ప్రజెంట్ ఏదైతే ఉదయం 7 సాయంత్రం 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఒంగోలు ఆవు చూడండి చెప్తున్నారు మనకి రేట్ అయితే 35,000 చెప్తున్నారు, 35,000. ఇంకా టైం అయితే ఉంటుంది ఫ్రెండ్స్ డెలివరీ అవడానికి, ఇంక 1 మంత్ దగ్గర అయితే టైం ఉంటుంది. సెకండ్ లాక్టేషన్ అని చెప్పడం జరిగింది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 60,000 చెప్తున్నారు. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంది. ప్యూర్ జెర్సీ, మొదటి ఈత. ఆవైతే చాలా హైట్గా ఉంది, చాలా పెద్ద ఫ్రెండ్స్ చూడండి. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉంది డెలివరీ అవడానికి. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ చూడండి. పాలు ఎన్ని వేస్తే ఎన్ని ఇస్తుందనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే మొదటి ఈత కాబట్టి మనం ఖచ్చితంగా ఎవరు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేము. ఇలాంటి మంచి మంచి జాతావులు అయితే సంతకైతే రావడం జరుగుతాయి ఫ్రెండ్స్. నేనైతే వీడియో లెంత్లో కొంతవరకు తీసాను. ఇంకా మంచి మంచి భారీ ఆవులు అయితే సంతకైతే వచ్చాయి. చాలా పెద్ద పెద్ద ఆవులు పూటకి 10, 11, 12 లీటర్లు ఇచ్చే కెపాసిటీ గల ఆవులు కూడా సంతలు అయితే వచ్చాయి. మీరైతే ఖచ్చితంగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఒంగోలు 35,000 చెప్తున్నారు. ఇంకా 1 వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్పడం జరిగింది. ఈ ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకు 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఆవు అయితే బాగుంది, మరీ హైట్ కాదు, మరీ షార్ట్ కాదు, మీడియం సైజు. ఆవు అయితే హెల్తీగా ఉంది. 35,000 చెప్తున్న రేటు మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. మరొకసారి ఫ్రెండ్స్, మీరైతే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. నా కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలంటే కంపల్సరీ మీరు లైక్ చేయాలి. మీరు మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నాకు వ్యూస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, హెచ్ఎఫ్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ లాక్టేషన్ 40,000 కొన్నారని చెప్తున్నారు. 40,000 కొన్నారని, మీడియం సైజు. డెలివరీ అయితే 10 డేస్ అవుతుంది. ప్రజెంట్ 5 5 చొప్పున 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. 40,000 కొన్నారంట సంతలోని. ఇప్పుడే మన వీడియోలో తీస్తున్నప్పుడు చెప్పారు. అమ్ముతారా అంటే కొన్నాం బాబు అని చెప్పారు. ఫ్రెండ్స్ చూడండి, HF Jersey mixing, pure HF అయితే కాదు, ఈ జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ ఆవు చూస్తే తెలుస్తుంది. ఇది కూడా సెకండ్ లాక్టేషన్.
రేట్ అయితే మనకు 45,000 చెప్తున్నారు. పాలు అయితే 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. డెలివరీ అయితే 20 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఇలాంటి ఆవులు అయితే చాలా పెద్ద పెద్ద ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, ఇంకా డెలివరీ అవడానికి అయితే 20 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే 60,000 చెప్తున్నారు. కొయ్యంబత్తూరు ఆవు బోడిది, కొంచెం బలం తక్కువ మీద ఉంది. ఇది రెండవ ఈత. ఇంతకుముందు ఈతలోనే రోజుకి 15 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఉదయం 6:30 సాయంత్రం 8 చొప్పున ఇచ్చిందని చెప్తున్నారు. రైతు అయితే ఏది చెప్తున్నారు మీకు అదే చెప్తున్నాను. పాలు ఆ కెపాసిటీ అయితే ఇచ్చిందని చెప్తున్నారు. చాలా భారీగా ఉంది ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం బలం తక్కువ మీద ఉంది ఆవు. ఇచ్చోండి ఫ్రెండ్స్, గిరు డెలివరీ అయితే 3 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ 4-4 చొప్పున 8 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 75,000 చెప్తున్నారు, 75,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, జెర్సీ గిరు మిక్సింగ్, ఒరిజినల్ గిరు కాదు. హెచ్ఎఫ్ ఆరుదోర్త అయితే ఉంది. ఇలాంటి భారీ ఆవులు అయితే సంతలో బాగా వస్తాయి. చాలా పెద్ద సంత, ఎందుకంటే 3 జిల్లాలకు సంబంధించింది. ఇది కూడా 35,000 చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. దేశీ ఆవు, ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున పాలు ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 35,000 చెప్తున్నారు. వాళ్ళు చెప్పినంత కాదు, మనం బేరం ఒకవేళ నచ్చితే బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. నా ఛానల్ ఇంకా డెవలప్మెంట్ అయితే కంపల్సరీ మీ అందరు సపోర్టింగ్గా ఉండాలి ఫ్రెండ్స్. చాలా వరకు అయితే నాకు సబ్స్క్రైబ్ చేయించండి. ఇంకా మన 3 జిల్లాలకి మంచి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్న ఛానల్ ఇంకా మంచి మంచి కొత్త కొత్త సంతలు అయితే మీకైతే మీ ముందుకు వీడియోస్లో తీసుకొస్తాను. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ 55,000 చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చెప్పిన రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ ఇది, మొదటి ఈత. మగదోడితో ఉంది. పక్కన మీకు వీడియోలో చూశారు కదా ముందు, మగదోడితో ఉంది. ఆవైతే బాగుంది. 4 సనకట్లు కూడా సమానంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఆవైతే చూడండి 45,000 చెప్తున్నారు. అది ఇట్లాంటి చాలా పెద్ద పెద్ద ఆవులు అయితే రావడం జరుగుతాయి ఫ్రెండ్స్ ఈ సంతకి. ఫ్రెండ్స్ ఇది అలమండ సంత. ఇంకా ఒక వారం ఇంకా మంచి మంచి ఆవులతో మీ ముందుకైతే వీడియో తీసుకొస్తాను ఫ్రెండ్స్. మీరైతే చేసే పని కంపల్సరీ నా వీడియో చూసినట్లయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేయమని ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నా ఛానల్ ఇంకా డెవలప్మెంట్ అయితే నేను ఇంకా చాలా చాలా లాంగ్ వెళ్ళి వీడియోస్ అయితే మా శ్రీకాకుళంలో జరిగే ట్రైబల్స్ యానిమల్స్ మార్కెట్స్ కూడా మీ వీడియో అయితే మీకు ఒరిస్సా తీయడానికి అయితే నేను సపోర్టింగ్ చేస్తాను. మీకు మంచి మంచి వీడియోస్ అయితే తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఈ వారం అలమండ సంత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్